వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా పదవి విరమణ చేసిన ఉద్యోగులకు పిడుగులాంటి వార్త అయితే ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూడొచ్చు, ఉద్యోగుల నెత్తిన పిడుగు. అయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల పదవి విరమణ వయస్సు అరవై రెండుకు పెంచుతూ జీవో జారీ చేశారు. అయితే ఆనాడు ఉద్యోగులంతా కూడా ఆనందం వ్యక్తపరిచారు. మరి సంక్రాంతి కానుకగా ఇలాంటి ఉత్తరాలు విరమణ చేయబోయే ఉద్యోగులు అందుకుంటూ అదసులవుతున్నారు. మరి దానికి సంబంధించిన వివరాలు చూసినట్లయితే ప్రభుత్వం నిర్ణయం వల్ల ఈ నెల ముప్పై ఒకటిన విరమణ చేసే ఉద్యోగుల నెత్తిన పిడుగు పడబోతుంది. ఇందుకు సంబంధించి విజయవాడలో ఉన్న ప్రధాన అకౌంట్స్ జనరల్ కార్యాలయం నుండి విరమణ చేయబోయే ఉద్యోగులకు ఉత్తరాలు అందుతున్నాయి. అయితే విరమణ చేయబోయే ఉద్యోగులకు ఉదారభృతి అంటే గ్రాట్యుటీని రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్లోను, కమ్యూనిటేషన్ రెండు వేల ముప్పై అక్టోబర్లోను చెల్లిస్తామని లేఖల సారాంశం. అయితే ఈ నెల నెలాఖరున విరమణ చేయబోయే ఉద్యోగులు వాస్తవంగా రెండేళ్ల క్రితమే అంటే అరవై ఏళ్లకే వారు విధుల నుండి విరమించవలసి ఉంది. కానీ గతంలో ఇచ్చిన జీవో ప్రకారం వీటినైతే జారీ చేశారు. ఇక ఉద్యోగులకు పదవి విరమణ తర్వాత వారి వారి జీతం స్కేల్స్ ఆధారంగా ఒక్కొక్కరికి ముప్పై నుండి యాభై లక్షల వరకు కూడా గ్రాట్యుటీ, కమ్యూనిటేషన్ రావాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే ఆయా ఉద్యోగులు తమ భవిష్యత్ ప్రణాళికను వచ్చే మొత్తం ఆధారంగా రూపొందించుకున్నారు. కానీ ప్రభుత్వ ఉత్తర్వుల వల్ల ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన ఒక్క ఛాన్స్ వల్ల తమ నెత్తిన పిడుగుపడిందని తీవ్ర ఆందోళనకైతే గురవుతున్నారు. కాగా ఈ నెలాఖరుకు రాష్ట్ర వ్యాప్తంగా విరమించే ఉద్యోగుల సంఖ్య సుమారు ముప్పై వేలు ఉంటారని అంచనా. అయితే తామందరూ కూడా రెండేళ్ల క్రితమే విరమించి ఉంటే తమకు వచ్చే మొత్తాలు ఆనాడే వచ్చి ఉండేవని, ఇప్పుడు విరమిస్తే కేవలం పెన్షన్ మాత్రమే లభిస్తుందని, ఈ మొత్తం కుటుంబ పోషణకు మాత్రమే సరిపోతుందని, తమ భవిష్యత్ ప్రణాళికలైన పిల్లల పెళ్ళిళ్ళు, చదువులు ఎలాగని ఉద్యోగులంతా కూడా తీవ్రంగా బాధపడుతున్నారు.